కూరగాయలు, మార్కెటింగ్ మినిస్టర్ ద్వారా అది ఈ డిస్ట్రిబ్యూషన్ చేయి, సివిల్ సప్లైస్ ద్వారా అమ్మిచ్చు రేషన్ షాపుల ద్వారా, అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇదేమన్నా జరుగుతుంది?
అవును. అవును.
ఇదే ఇట్లాంటి ఇనిషియేటివ్ ఏమైనా ఉందా? బియ్యం బియ్యం బియ్యం, దానికి ఏంటి jagan కొట్టాలా, లేకపోతే ఆ రేషన్కి సంబంధించి వీళ్ళ డెసిషన్ అనుకున్నటువంటి దాని ప్రకారం అదేది కార్డులు తగ్గించుకోవడం ఏదో సంథింగ్ ఉంది అక్కడ దాంట్లో బియ్యానికి సంబంధించి.
హ్మ్. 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 అవును. అవును.
కాబట్టి ఒక ఇంటర్నల్గా ఒక ఆలోచనని ఆచరణలో పెట్టడం కోసం జరుగుతున్నటువంటి తంతు.
అవును. హ్మ్.
ఇక పవన్ కళ్యాణ్ ఉన్నాడు అనుకోండి, ఆయన పంచాయతీరాజ్ శాఖ కేంద్ర ప్రభుత్వ నిధులు వాళ్ళకి ఇప్పిస్తున్నాడు, కేంద్రం ఇస్తుంది కాబట్టి ఇప్పిస్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. అదే. అవును.
అట్లాగే దాని పేరేంటది, అటవీ శాఖ, ఆయన వెళ్ళి తనిఖీలు చేస్తాడు, ఆయనకి ఇష్టం ఉంది ఆ శాఖ మీద, పర్యావరణం మీద ఆయనకి ఇష్టం ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
కంపెనీలు మూస్తున్నారు ఇప్పుడు, రేపొద్దున ఏమవుతుంది కొన్ని రోజులు పోయాక?
అవును. హ్మ్.
ఇప్పుడు ఆయన గొప్ప ఒక తటస్థుడిగా అయితే మనకు హ్యాపీ, ఒక్క పొల్యూషన్ కంపెనీ మూసేస్తున్నారు అనేది ఓ సామాన్య ప్రజలుగా కూడా హ్యాపీ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
4 రోజులు పోయాక ఏమవుతుంది
అంటే ఇక్కడ నేను అనేది అదే సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడలో మొన్న ఈ బయోడీజిల్ కంపెనీ గురించి ఈయన మాట్లాడాడు. ఓకే, పొల్యూషన్ పరంగా దాని నుంచి వచ్చే వ్యర్థాలు లేదంటే విషపూరితమైన ఇమీడియట్ గా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఆయన ఆర్డర్ చేశారు, దాని మీద తీసుకోవాలి. అందులో మిగిలిన శాఖలు కూడా ఇన్వాల్వ్ అవుతాయి కదా సార్. ఒక పరిశ్రమని మీద యాక్షన్ తీసుకోవాలంటే ఓకే, దాన్ని సీజ్ చేయడం ఇంకోటి ఇంకోటి చేసిన IT శాఖ ఇన్వాల్వ్ అయి ఉంటది, కార్మిక శాఖ ఇన్వాల్వ్ అవుతుంది, అందులో ఏంటి, అందులో వర్కర్స్ పరిస్థితి ఏంటి అనేది వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వచ్చు. ఓకే, ఈయన డిప్యూటీ సీఎం హోదాలో ఈయన వెళ్తున్నంత అగ్రెసివ్ గా, ఈయన తీసుకుంటున్నంత అగ్రెసివ్ గా నిర్ణయాలు వేరే మంత్రులు వెళ్ళట్లేదు అంటున్నాను నేను. వాళ్ళకు వేసుకున్న గీత, వాళ్ళు పెట్టుకున్న గీతలు ఈయన దగ్గర లేవా అంటున్నాను నేను.
అంటే ఆ శాఖ ఆయన దగ్గర ఉంది కదా, ఆ శాఖ ఇంకో మంత్రిత్వం ఏం చూస్తాడు దాంట్లో?
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ శాఖ ఆయన దగ్గర ఉంది పొల్యూషన్.